అట్లా రమేష్ యాదవ్ MLC plus BCC బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. వైసీపీల నాయకులపై దాడులు, వైసీపీ నాయకులపైన దాడులు. కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. వైసీపీ నాయకులపై దాడులు, వైసీపీ నాయకులపై దాడులు, వైసీపీ నాయకులపై దాడులు. కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. పులివెందుల నియోజకవర్గంలో బై ఎలక్షన్లు, జెడ్పీటీసీ బై ఎలక్షన్లలో ఓటమి భయంతోనే వైఎస్ఆర్సీపీ గెలుస్తుందనే వాళ్ళ నమ్మకం వచ్చి కార్యకర్తల్ని భయభ్రాంతులు చేయాలా, నాయకులపైన దాడులు చేయడము, తర్వాత ఓటర్లని భయాందోళన చేయడం అనే ముఖ్య ఉద్దేశం కూటమి ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే రమేష్ యాదవ్ గారు బీసీ సామాజిక వర్గానికి చెందినవారు. కడప జిల్లాలో ఈ జెడ్పీటీసీ ఓటర్లు చాలా వరకు బీసీలు ఉన్నారు. అత్యధిక బీసీలు ఉన్న గ్రామాల్లో పోయి ప్రచారం చేస్తుంటే ఈ తెలుగుదేశం గుండాలు, రౌడీలు దాడులు చేసి, కార్లపైన దాడులు చేసి, రాడ్లతో కొట్టి కార్లపైన పెట్రోల్ చేయడం జరిగింది. చాలా హీనమైన చర్య ఇది. ఏదైనా ఉంటే ఓటర్లు ఓటమి గెలుపోటములు నిర్ణయించేది ప్రజలే. కానీ ఇప్పుడు ఏమైందంటే కూటమి ప్రభుత్వానికి ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం అభ్యర్థులు ఓడిపోతారనే భయంతోనే రమేష్ యాదవ్ పైన దాడి చేయడం జరిగింది. ఇలాగ దాడులు చేసుకుంటూ పోతే ఎవరు భయపడే ప్రసక్తి లేదు. ఎందుకంటే మా నాయకుడు మంచి దమ్మున్న నాయకుడు. మేము కార్యకర్తలు కూడా ఎటువంటి కేసులకు కానీ వీళ్ళ దాడులకు కానీ భయపడే క్వశ్చన్ అయితే లేదు.
లో ఒక ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారు ప్రచారంకి వెళ్తుంటే టీడీపీ గుండాలు కలిసి 1500 మంది కలిసి అందరూ దాడి చేయడం దీన్ని ఖండిస్తున్నాం మేము. ఈ ప్రజాస్వామ్యంలో ఒక ప్రచారంకి వెళ్ళడం కూడా తప్పేనా అని మేము అడుగుతున్నాము కూటమి ప్రభుత్వాన్ని. అదే కడప డిఐజీ గారు ఏమన్నారు, ప్రాణాలతో మా వాళ్ళు ఉండబట్టే ప్రాణాలతో పోయినాడు రమేష్ యాదవ్ అన్నారు. కానీ ఒక ప్రాణాన్ని కాపాడేటోళ్ళు డిఐజీ గారు అట్లా మాట్లాడితే ఇంకా ప్రజాస్వామ్యంలో కూటమి ప్రభుత్వం ఎంతవరకు జనాల్ని కాపాడుతుందని మీకే విన్నపిస్తున్నాను. నమస్తే.